నేడు ప్రారంభమైన టి టి ఎఫ్ హైదరాబాద్ free fest travel trade చర్చలకు వేదిక సిద్ధం చేస్తుంది. కొత్త గమ్యస్థానాలు, ప్రత్యేకమైన ప్యాకేజీలు ప్రదర్శన, ప్రముఖ టూరిజం బోర్డులు, గ్లోబల్ డిఎంసీల నుంచి ప్రతినిధులకు హాజరు. Hyderabad nineteen September twenty five two thousand twenty five Hyderabad International Convention Centre హెచ్ఐసిసిలో ఈరోజు టీటీఎఫ్ హైదరాబాద్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభమైందని తెలిపారు. ఇది సెలవుల ప్రయాణ సీజన్ శక్తి, ఉత్సాహంతో ప్రారంభించింది. రెండు రోజుల ప్రత్యేకమైన ఈ బీ టు బి ఈవెంట్ పండుగ శీతాకాల సెలవుల సీజన్కు ముందే వచ్చిందన్నారు. ఇది నెట్వర్కింగ్, వ్యాపార అవకాశాలకు సకాలంలో వేదికను సృష్టిస్తుందని, భారతదేశపు సాంకేతిక కేంద్రంగా వెలుగొందుతున్న హైదరాబాద్ దేశీయ, అంతర్జాతీయ ప్రమాణాలకు కీలకమైన మార్కెట్, దాని విస్తృత స్థాయి మౌలిక సదుపాయాలు, శక్తివంతమైన సంస్కృతి, తమ ఉనికిని విస్తృతం చేసుకోవాలనే లక్ష్యంతో ఉన్న పర్యాటక వ్యాపారాలకు ప్రధాన గమ్యస్థానంగా నిలుస్తుందన్నారు. ఈ సంవత్సరం టీటీఎఫ్ హైదరాబాద్ పదికి పైగా భారతీయ రాష్ట్రాలు, యూటీల నుండి పర్యాటక బోర్డులు, హోటళ్లు, డిఎంపీలు, ఐదుకు పైగా దేశాల నుంచి పార్టిసిపెంట్స్, నాలుగు వేల పైగా ట్రావెల్ ప్రొఫెషనల్స్ ఒకే చోటకు తీసుకువచ్చిందన్నారు. ఈ కార్యక్రమం అధిక ప్రభావ నెట్వర్కింగ్, అద్భుతమైన డీలకు అనుకూలమైన వాతావరణాన్ని అందిస్తుంది. గౌరవ అతిథిగా Telangana tourism director, Telangana Tourism Development Corporation Limited managing director Shrimati Valluri Kranti I A S హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టూరిజం ప్లేసెస్ అంటే మన కల్చర్ సంబంధించి కావచ్చు, హిస్టారికల్ సంబంధించి కావచ్చు, like eco tourism, all types of medical tourism. So దీనికి ఈ యొక్క ఈవెంట్ అనేది హెల్ప్ఫుల్ ఉంటుంది. ఇందులో దేశంలోని అన్ని చాలా రాష్ట్రాల నుంచి ఇక్కడ పార్టిసిపేట్ అయింది. ప్రపంచం నుంచి కూడా I think almost ఒక పదహైదు కంట్రీస్ నుంచి కూడా ఇక్కడ ట్రావెల్ ఏజెంట్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, రకరకాల డిస్ప్లేస్ ఇవన్నిటిని కూడా అంటే ఇక్కడ తెలంగాణ స్టాల్ పెట్టడం జరిగింది. సో దీని ద్వారా హైదరాబాద్ యొక్క ఇంపార్టెన్స్, ప్రాముఖ్యత, హైదరాబాద్ అనేది now the upcoming అంటే హ్యాపెనింగ్ సిటీ. సో మొత్తం భారతదేశంలోనే ఈరోజు హైదరాబాద్ ఒక ప్రాముఖ్యత ఉంది కాబట్టి టూరిజం ప్రమోషన్ ఈవెంట్ పనికొస్తుంది. ఇందులో అందరూ కూడా భాగస్వాములు అయ్యారు కాబట్టి టూరిజం టూరిజం కార్పొరేషన్ బాగు స్టాల్స్ కాబట్టి డెఫినెట్గా టూరిజం ప్రమోషన్ కోసం. Thank you very much.
నమస్కారం. ఈ రోజు ట్రేడ్ అండ్ ట్రావెల్ ఫేర్ హైదరాబాద్ లో హెచ్ఐసిసిలో జరుగుతుంది. దీంట్లో తెలంగాణ టూరిజం కి సంబంధించి కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఒక స్టాల్ అనేది మనం ఏర్పాటు చేసి తెలంగాణలో తెలంగాణలో ఉన్న టూరిజం డెస్టినేషన్స్ అన్ని కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఆ టూరిజం పాలసీ అనేది మనము రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ముప్పై వరకు మనము తీసుకురావడం జరిగింది. ఈ పాలసీలో మనము పదిహేడు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ అన్నది వచ్చే ఐదు సంవత్సరాల్లో టూరిజం సెక్టర్ లో మనం తీసుకురానున్నాము. టూరిజం సెక్టర్ ద్వారా మూడు లక్షల మంది ఆ, వరకు కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా క్రియేట్ చేసే విధంగా మనము ఆ, ప్రణా ప్రణాళికలు వేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. సో దీంట్లో భాగంగా స్పెషల్ టూరిజం ఏరియాస్ ని డెవలప్ చేస్తూ, సో మాస్టర్ ప్లాన్ అప్రోచ్ లో ప్రతి పర్యాటక డెస్టినేషన్ లో ఉన్న నియర్ బై ఏరియాస్ అన్ని కూడా మాస్టర్ ప్లాన్ చేసుకుంటూ, దాంట్లో ఒక టూరిస్ట్ అక్కడికి వెళ్తే ఒక ten to fifteen unique experiences ఆ టూరిస్ట్ ఇచ్చే విధంగా యునిక్ అట్రాక్షన్స్ అన్నవి మనం డెవలప్ చేస్తాం.